మనుషులు వచ్చి నరసింహానికి ఇలా చెప్తూ ఉంటారు, ఆ ఊర్లోకి మళ్ళీ ఆ లక్ష్మి అడుగు పెట్టిందన్న, అసలు పేరుకే ఆడది కానీ 100 మంది మగవాళ్ళకైనా ఎదురు తిరగగల సత్తా ఉంది ఆమెకి. ఇక ఆవిడికి కండబలం బుద్ధిబలం బాగా ఉంది, దానికి తోడు వాళ్ళ ఆయన మిత్ర ఆయనకి ఫుల్ సపోర్ట్. ఇక మనం ఏం చేయలేమేమో అన్న, అందుకే మేము నీ దగ్గరికి వచ్చాము ఏమీ చేయలేక అని చెప్పి ఈ రౌడీలు చెప్తూ ఉంటే అప్పుడు నరసింహం అంటాడు, ఏం మాట్లాడుతున్నావురా, ఒక ఆడదానికి అంత ఇదిగా భయపడ్డమా? మనం ఆ ఊరిని ఆ ఊర్లో ఉన్న పొలాల్ని అన్నీ కొనేసాం, డబ్బులు ఇచ్చేసాము, జస్ట్ ఒక రిజిస్ట్రేషన్ మాత్రమే బాకీ ఉంది, ఇక మనకే ఎక్కువ హక్కు ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటాడు నరసింహం. ఇప్పుడు ఆ పక్కనున్న రౌడీ అంటాడు, అన్న రిజిస్ట్రేషన్ కాలేదు కదన్నా, డాక్యుమెంట్స్ అయితే మన దగ్గర ఉన్నాయి కానీ రిజిస్ట్రేషన్ అవ్వలేదు కదా, ఆ ఒక్క సాకు చాలు, ఆ లక్ష్మి ఏమైనా చేయగలదు అని చెప్పి అంటూ ఉంటాడు రౌడీ. ఇక అప్పుడే అక్కడున్న రౌడీకి ఒక దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. అవునా అని చెప్పి అనగానే ఇటు మెయిన్ ఉన్న నరసింహం అంటాడు, ఏమైందిరా ఎవరు ఫోను అనగానే అప్పుడు ఆ రౌడీ నరసింహానికి చెప్తాడు, మనం ఆ రైతులు పొలాల దగ్గర నుంచి అవి పంట ఇంటికి తీసుకెళ్లకుండా మనం చూసాం కదా, అయితే ఇప్పుడు ఆ లక్ష్మి ఆ ఊర్లోకి వెళ్ళి ఆ పొలాలు దగ్గర ఉన్న వాళ్ళందరు రైతులతో మాట్లాడి రెచ్చగొడుతుందంట, అక్కడ ఉన్న ధాన్యం ఇంటికి తీసుకెళ్ళమని ప్రోత్సహిస్తుందంట. అవునా పద వెళ్దాము అని చెప్పి ఇక నరసింహం బయలుదేరతాడు లక్ష్మి మీద కోపంతోని. పక్క లక్ష్మి ఆ ఊర్లో ఉన్న రైతులతో మాట్లాడుతూ ఉంటుంది, ఏంటి మీరు చేసిన ఈ పిచ్చి పని, ఉన్న ఊరిని కన్న తలైన ఈ పొలాల్ని ఇవన్నీ జీవనోపాధి అయినా ఇవన్నిటిని మీరు వదిలేసి వెళ్ళిపోతారా, వాళ్ళెవరకు భయపడి వెళ్ళేదేంటి ఆ రియల్ ఎస్టేట్ వాళ్ళకి అని చెప్పి అడుగుతూ ఉంటుంది లక్ష్మి. ఇక అప్పుడు రైతులు అంటారు, ఏం చేయాలమ్మా అసలు ఆ రియల్ ఎస్టేట్ వాళ్ళని మమ్మల్ని డబ్బులతోని కొనేస్తూ ఉన్నారు, మేము ఇవ్వము అన్నా కూడా మమ్మల్ని భయపెట్టి ఇక ఇంత ఇదిగా ప్రాణభయంతో మేము ఇచ్చేయాల్సి వచ్చింది. ఇక డాక్యుమెంట్స్ అన్నీ కూడా వాళ్ళు మావన్నీ వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు, ఇక మొత్తం డబ్బులు పొలానికి సరిపడా అంతా ఇచ్చేశారు, ఒక్క రిజిస్ట్రేషన్ ఒక్కటే ఉంది, ఏం చేయాలి, ఇక ఇక్కడ కాకపోతే ఇంకెక్కడైనా బతుకుతాం కదా అని చెప్పి ఇలా చేస్తున్నామమ్మా అని చెప్పి ఆ రైతులు బాధగా చెప్తూ ఉంటారు లక్ష్మికి. ప్రాణం మీద తీపితో ఇదంతా చేయాల్సి వచ్చిందమ్మా అని చెప్పి రైతులు అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి అంటుంది, మీరు ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు, ఇది మీ ఊరు మీ పొలాలు, ఇక్కడి నుంచి మిమ్మల్ని పంపించే హక్కు ఎవ్వరికీ కూడా, ఎవ్వరికీ భయపడద్దు, నేనున్నాను, మీ తరపున నేను పోరాడతాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు ఆ ఊరి సర్పంచ్ అంటాడు, అమ్మా మనం ఏం చేయలేమమ్మా, వీళ్ళు వాళ్ళకి సంతకాలు పెట్టేశారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఇక లక్ష్మి అంటుంది, ఏం పర్వాలేదు సర్పంచ్ గారు, సంతకాలు పెట్టారు అంతే కదా, కానీ రిజిస్ట్రేషన్ అయితే అవ్వలేదు కదా అని చెప్పి అంటూ ఉంటుంది లక్ష్మి. ఇటు పక్క మిత్ర కూడా అంటాడు, అవును రైతులు ఎవరు మీరు భయపడకండి, మీరు వాళ్ళు ఇచ్చిన డబ్బులు తిరిగి వాళ్ళకి ఇచ్చేసేయండి, ఇంకేముంది రిజిస్ట్రేషన్ అయితే అవ్వలేదు కదా, ఏమీ కాదు, మీ పొలాల్లో మళ్ళీ మీరు ఎప్పటిలాగా వ్యవసాయం చేసుకోవచ్చు, మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఎవరికి భయపడద్దు అని చెప్పి మిత్ర కూడా ధైర్యం చెప్తూ ఉంటాడు. లక్ష్మి అంటుంది, మీరు ఎవరికి భయపడకండి, మన హక్కుల్ని మన గౌరవాల్ని అన్నింటినీ కూడా కాపాడడానికి చట్టం ఉంది, మనం దాన్ని ఉపయోగించుకుందాం అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఇక అప్పుడే లాయర్ గారు కార్తికి వస్తారనమాట. ఏంటి మిత్ర గారు మళ్ళీ నన్ను రమ్మన్నారు అని చెప్పి అనగానే అప్పుడు మిత్ర అంటాడు, సార్, మళ్ళీ ఈ ఊర్లో కొత్త ప్రాబ్లం వచ్చింది. రియల్ ఎస్టేట్ వాళ్ళు ఇక్కడ ఫ్యాక్టరీ కట్టాలని ఈ ఊర్లో ఉన్న పొలాల్ని ఇల్లుల్ని అన్నిటినీ కొనేసి బలవంతంగా బెదిరించి మరి వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి సంతకాలు పెట్టించుకున్నారు. కానీ రిజిస్ట్రేషన్ అయితే అవ్వలేదు. మనం ఏమైనా చేయగలుగుతామా అనగానే రిజిస్ట్రేషన్ అయితే అవ్వలేదు కాబట్టి మనం కోర్టులో పిటిషన్ వేస్తే మనకి న్యాయం జరుగుతుంది. కాతే మీరు ఇక్కడున్న రైతులు అందరితోని సంతకం పెట్టిస్తే నేను కోర్టులో పిటిషన్ వేస్తాను అని చెప్పి ఆ లాయర్గా చెప్పడంతో సరే అయితే అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక లక్ష్మి ఆ రైతులతో చెప్తుంది, విన్నారుగా, మీరంతా కూడా ధైర్యం చేసి సంతకాలు పెడితే మనం పోరాడదాము, మేమిద్దరం ఉన్నాము, మీ తరపున పోరాడి మీ పొలాలు మీకు వచ్చేలాగా మీ సొంత ఊర్లో మీ ఇంట్లో మీ పొలాల్లో మీరు వ్యవసాయం చేసుకునేలాగా మేం చేస్తాము, ఏంటి సంతకం పెడతారా అని చెప్పి అనగానే చేస్తామమ్మా అని చెప్పి ఇక ఒక్కొక్కరుగా రైతులు వచ్చి సంతకం పెడతారనమాట. ఇక ఆ తర్వాత ఆ సంతకం చేసిన పేపర్ అంతా కూడా ఇక మిత్ర లక్ష్మి కలిసి అక్కడ ఉన్న లాయర్కి ఇస్తారు. ఇక లాయర్ అంటారు, సంతకాలు అయితే మీరంతా చేయించారు కాబట్టి ఇక నేను చేయాల్సిన పని నేను చేస్తాను, కోర్టులో పిటిషన్ అది వేస్తాను అని చెప్పి ఇక లాయర్ గారు బయలుదేరతారు. వెళ్ళగానే ఇక లక్ష్మి అంటుంది రైతులతోని, మీరు ఎవ్వరికి ఏం భయపడకండి, మీ పొలాల్లో ధాన్యం మీరు ఇంటికి తీసుకెళ్ళండి, భయపడద్దు అని చెప్పి అనగానే సరే అమ్మా అని చెప్పి ఇక రైతులు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక మిత్ర అంటాడు లక్ష్మితోని, అసలు మీ ఊరికే నువ్వు ఎంతో చేసావని విన్నాను లక్ష్మి, ఇప్పుడు పక్కూరి గురించి కూడా ఇంత ఇదిగా పోరాడుతున్నావు, అసలు ఇంత ఇదిగా గొప్ప పనులు చేసి ఎప్పుడు నీ గురించి నువ్వు గొప్పగా చెప్పుకోవా లక్ష్మి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి అంటుంది, నాకు గొప్పగా చెప్పుకోవడం అంటూ నాకేమీ నచ్చదు మిత్రగారు, నా వల్ల ఒక 10 మంది సంతోషంగా ఉంటే నాకు అంతే చాలు, నేను ఇంకేమీ ఎక్స్పెక్ట్ చేయను అని చెప్పి లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోపక్క జాను ఒకతే రూమ్లో ఉంటే ఇక అప్పుడే రియల్ ఎస్టేట్ వ్యక్తి ఒకతను ఫోన్ చేస్తాడు. ఇంతకుముందు జాను పొలం కొనాలి అనుకున్న వ్యక్తి, ఏంటండి మళ్ళీ ఫోన్ చేశారు, నా పొలం విషయం ఇంకా తేలలేదు అని చెప్పి జాను అంటూ ఉంటే అప్పుడు ఇక ఆ రియల్ ఎస్టేట్ అతను అంటాడు, మీ పొలం గురించి కాదమ్మా, మీ అక్క లక్ష్మి గారి గురించి. మీ అక్క లక్ష్మి మా రియల్ ఎస్టేట్ అన్న అసలు మేమైతే మాటలతో చెప్తాం ఎవరినైనా బెదిరించాలంటే, మా అన్న నరసింహం అలా కాదు, డైరెక్ట్గా చంపేస్తాడు. అయితే పక్కూర్లో గొడవల్లో దిగిందంట మీ అక్క, అక్కడున్న పొలాలు మా అన్న కొనడానికని చెప్పి బయలుదేరుతుంటే వాళ్ళని కొననీయకుండా మీ అక్క అడ్డుపడుతుందంట, గొడవ చేస్తుందంట. ఇక మా నరసింహ అన్న బయలుదేరాడు, మీ అక్కని ఏమైనా చేయొచ్చు, అంటే ఎంతైనా మీది రక్త సంబంధం కదా, మీ అక్కని కాపాడుకుంటావని ఒక మాట ముందుగా చెప్తున్నాను, ఆ తర్వాత మీ ఇష్టం అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. హలో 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 నా మాట వినండి అని చెప్పి జాను గట్టిగా అరుస్తూ ఉంటే అప్పుడే దేవి అని మనిషి వస్తారు. ఏమైంది ఏమైంది జాను అని చెప్పి దేవి అని మనిషి అంటూ ఉంటే ఇక అప్పుడు జాను చెప్తుంది, అది పక్కూర్లో ఏదో గొడవలు జరుగుతున్నాయంట, అయితే రియల్ ఎస్టేట్ అతను ఎవరైతే నా పొలం కొనాలనుకున్నాడో వాళ్ళ ఓనరు అంటే వాళ్ళ బాస్ నరసింహ అని అతను బయలుదేరాడంట అక్క మీద కోపంతో, అక్కని చంపేనైనా చంపేయచ్చంట అని చెప్పి ఇక జాను కంగారుగా చెప్తూ ఉంటే అప్పుడు మనిషి అంటుంది, చాలా మంచి విషయం కదా జాను, మీ అక్క చచ్చిందనుకో ఏముంది, ఆస్తంతా నీదే, ఇక ఏ గొడవ ఉండదు అని చెప్పి అనగానే ఇక జాను కోపంతో చేతుతుందనమాట మనీషా మీద. ఏం మాట్లాడుతున్నావు మనీషా, మూడో వ్యక్తి ఎవరైనా మా ఇద్దరి మధ్యలో వస్తే వాడు ఎవడైనా సరే చంపేస్తాను, అసలు మా ఇద్దరిది రక్త సంబంధం, మా ఇద్దరికి 1,90,000 గొడవలు ఉండొచ్చు, నేను ఎప్పుడైనా కూడా మా అక్క నాశనం అవ్వాలని నేను ఎప్పుడు అంటే ఎప్పుడు కోరుకోలేదు. కోరుకున్నది ఒక్కటే, నా భర్త వివేక్ గౌరవం కోసమే నేను ఎప్పుడైనా పోరాడింది.
నేను మా అక్క కోసం నేను ఏదైనా చేస్తాను. మా అక్క చిన్నప్పటి నుంచి నన్ను చూసుకుంది, మా అక్క నాకు అమ్మతో సమానం, మా అక్క మీద ఎవరైనా వస్తే చంపడానికైనా వాళ్ళని నేను వెనకాడను, నేను ఇప్పుడే బయలుదేరి వెళ్తాను అని చెప్పి జాను అక్కడి నుంచి వెళ్తుంది. ఇక అప్పుడు దేవయాని అంటుంది, ఏంటిది అసలు అపరిచితురాలా బిహేవ్ చేస్తుంది జాను, వాళ్ళ అక్క మీద ఇంత ప్రేమ ఉందా ఈ జానుకి అని చెప్పి అనగానే, అవునాంటీ ఇందులో ఆశ్చర్యమే ఉంది అని చెప్పి మనీషా అంటూ ఉంటే అప్పుడు దేవయాని, ఏంటి మనీషా జాను ఆ విధంగా బిహేవ్ చేస్తే నువ్వు ఏమాత్రం షాక్ అవ్వలేదా అనగానే, షాక్ ఎందుకు ఆంటీ, జాను ఫస్ట్ నుంచి కరెక్ట్గానే ఉంది, వాళ్ళ అక్క నాశనం తను ఎప్పుడూ కోరుకోలేదు, వివేక్ గురించి మాత్రమే తను ఫైట్ చేసింది, తను అలాగే ఉంది. అయితే నాకు ఒక మంచి పాయింట్ దొరికింది, మనం ఆ రియల్ ఎస్టేట్ వాళ్ళతో చేతులు కలిపామనుకో లక్ష్మి చేస్తే మనకి బెనిఫిటే కదా, ఆ విధంగా నేను వాళ్ళతో చేతులు కలపాలనుకుంటున్నాను అని చెప్పి మనీష అంటూ ఉంటే మంచి పాయింటే అని చెప్పి అంటూ ఉంటుంది దేవయాని. మరో పక్క రూమ్లో నుంచి బయటకు వస్తుంది కదా జాను, ఏమండి ఏమండి అనుకుంటూ వివేక్ దగ్గరికి వస్తుంది. ఏమైంది జాను, ఏంటి అలా ఉన్నావు అనగానే ఒక ప్రాబ్లం వచ్చిందండి అని చెప్పి జాను అంటుంది. నీకా అని చెప్పి వివేక్ అంటూ ఉంటే నాకు కాదు మా అక్కకి అనగానే, మీ అక్కకా, ఏంటి ఏం ప్రాబ్లం అనగానే జాను చెప్తుంది, రియల్ ఎస్టేట్ వాళ్ళ బాస్ నరసింహ అని ఒక వ్యక్తి ఉన్నాడంట, అతను చాలా డేంజర్ అంట, అతను ఎవరైనా ఏదన్నా అతను ఎదిరిస్తే అతను చంపడానికైనా వెనకాడంట. అయితే పక్కూర్లో పొలాలతో ఏదో ప్రాబ్లం అయితే అక్క అక్కడ పొలాల దాంట్లో ఇన్వాల్వ్ అయిందంట, పొలం కొనీయకుండా చేస్తుంటే నరసింహం బయలుదేరాడంట, అక్కని చంపుతాడేమో అని భయంగా ఉందండి అని చెప్పి జాను అలా కేరింగ్గా వాళ్ళ అక్క గురించి చెప్తూ ఉంటే వివేక్ అనుకుంటాడు, ఇదేంటి వదిన గురించి ఇంత పాజిటివ్గా మాట్లాడుతుంది, ఇదేదో నాకు ఉపయోగపడేలాగుంది అని చెప్పి ఇలా మనసులో అనుకొని బయటకంటాడు. అయితే ఏంటి మీ అక్క ఇప్పుడు నువ్వు చెప్పింది అసలు ఫోన్ చేసింది ఎవరికి, నీకే కదా రియల్ ఎస్టేట్ అనగానే, నాకే చేశాడు. అయితే ఏంటి మీ వదినే కదా, మీకు రెస్పెక్ట్ ఉంది కదా, మీరు వెళ్ళి మా అక్కకి చెప్పండి అని చెప్పి జాను అంటూ ఉంటే, తను నాకు వదినే కరెక్టే, కానీ ఫస్ట్ నీకు అక్క, నువ్వు వెళ్ళి చెప్పవా ఏంటి, నువ్వు వెళ్ళి చెప్తే ఖచ్చితంగా మీ అక్క వింటుంది, ఇక నీకేంటి వెళ్ళడానికి చెప్పడానికి నీ ఈగో అడ్డొస్తుందా అనగానే, నాకేమి ఈగో లేదు, పదండి మా అక్క ఎక్కడుందో నన్ను తీసుకెళ్ళండి నేనే చెప్తాను అని చెప్పి జాను అంటూ ఉంటే, ఇది కరెక్ట్ పద ఇద్దరం వెళ్దాం అని చెప్పి వివేక్ జాను బయలుదేరతారు. మరోపక్క నరసింహ కారులో బయలుదేరతాడనమాట లక్ష్మి దగ్గరికి. అప్పుడే ఇక మనీషా ఫోన్ చేస్తుంది. హలో ఎవరు అని చెప్పి నరసింహ అంటూ ఉంటే నేను మనీషాని అనగానే రాంగ్ నెంబర్ అని చెప్పి ఫోన్ పెట్టేబోతూ ఉంటే రాంగ్ నెంబర్ కాదు నేను రైట్ నెంబర్కే ఫోన్ చేశాను అనగానే నాకెవరు మనీషా తెలియదే అని చెప్పి నరసింహ అంటూ ఉంటే అది శత్రువుకి శత్రువు ఫ్రెండ్ కదా, నేను మీ ఫ్రెండ్ని అనగానే ఫ్రెండా, అయినా మీ శత్రువు ఎవరు అని చెప్పి నరసింహ అంటూ ఉంటే లక్ష్మి అనగానే లక్ష్మియా మీకు తెలుసా లక్ష్మి అనగానే చాలా సంవత్సరాలుగా తెలుసు అనగానే మరి నీకెలా శత్రువు ఆ లక్ష్మి అని చెప్పి ఈ నరసింహ అడిగితే తను నేను ప్రేమించిన వ్యక్తిని తను పెళ్లి చేసుకుంది, ఇక నా లైఫ్ అంతా స్పాయిల్ చేసింది, నేను చాలాసార్లు తనతో పెట్టుకున్న ప్రతిసారి ప్రతిసారి నేనే ఓడిపోతూ వచ్చాను, అందుకే మిమ్మల్ని వార్న్ చేయడానికి మీ ఫ్రెండ్గా నీకు ఫోన్ చేశాను. ఆ లక్ష్మి చాలా పవర్ఫుల్ లేడీ, మీకు ఈ ఊర్లోనే ఎదురులేదేమో, లక్ష్మికి స్టేట్లోనే ఎదురులేదు, సో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి లక్ష్మితోని అని చెప్పి అనగానే ఏంటి మీరు ఇలా చెప్తున్నారు, మా వాళ్ళు కూడా లక్ష్మిని అంత హైప్ ఇచ్చారు అని చెప్పి నరసింహ అంటూ ఉంటే నిజమే మరి లక్ష్మి మామూలుది కాదు, ఇక తనతో ఎవరైనా పెట్టుకుంటే బుల్డోజర్లా తొక్కి పడేస్తుంది, సో జాగ్రత్త, మీరు వెనక్కి వెళ్ళిపోండి అని చెప్పి మనీషా అంటూ ఉంటే, ఏంటికి వెనక్కి వెళ్ళేది, నాతో ఎవరైనా పెట్టుకుంటే వాళ్ళు చావాల్సి ఈ నరసింహ అంటూ ఉంటే నేను చెప్పాల్సింది చెప్పాను, తర్వాత మీ ఇష్టం అని చెప్పి మనీషా ఫోన్ పెట్టేస్తుంది. ఇక మనీషా మాట్లాడిన విధానం పక్కన ఉన్న దేవయానికి అర్థం కాదు. ఏంటి నేను లక్ష్మిని అది చేస్తా ఇది చేస్తా అని చెప్పి ఆ వెళ్తున్న నరసింహాన్ని భయపెడుతున్నావేంటి లక్ష్మి దగ్గర వెళ్లకుండా అనగానే అప్పుడు మనీషా అంటుంది, నేను భయపెట్టలేదాంటీ, కత్తికి ఇంకా పదునిచ్చాను, ఆ లక్ష్మి మీద ఏమాత్రం కనికరం చూడకుండా ఆ నరసింహాన్ని ఇంకా రెచ్చగొట్టాను, చూస్తూ ఉండండి ఇప్పుడు ఆ కత్తి లక్ష్మి మెడకొస్తుందో లేదంటే కత్తే పోతుందో అని చెప్పి అనగానే బాగానే ప్లాన్ చేసావు అని చెప్పి అంటూ ఉంటుంది దేవయాని. పదండి అయితే ఆ రణరంగంలో యుద్ధం ఎలా జరుగుతుందో మనం కూడా చూద్దాం అని చెప్పి దేవయాని మనీషా కూడా బయలుదేరతారు అక్కడికి. మరోపక్క ఇటు లక్ష్మి వాళ్ళు పొలం దగ్గర ఉంటారు. లక్ష్మీ మిత్ర ఇక అక్కడున్న రైతులతోని వాళ్ళు పండించుకున్న ఆ పంట అంతా కూడా ట్రాక్టర్లు ఎక్కించుకుంటూ ఉంటారన్నమాట ఇంటికి తీసుకెళ్ళడానికి. ఇక లక్ష్మీ మిత్ర మాట్లాడుతూ ఉంటే అప్పుడు అక్కడికి వివేక్ జాను వస్తారు. ఇలా వచ్చారు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, ఏం లేదన్నయ్య, వదినకి జాను ఏదో మాట్లాడాలంట చెప్పాలంట అనగానే అవునా అని చెప్పి మిత్ర మెల్లగా వివేక్తోని సైలెంట్గా ఏంట్రా మళ్ళీ ఏదైనా గొడవ అనగానే, గొడవ కాదన్నయ్య అక్క చెల్లెలు కలిసిపోయే విషయం అని చెప్పి అనగానే అవునా అని చెప్పి చూస్తూ ఉంటారు. ఇక లక్ష్మి వెనక్కి తిరిగి ఏంటి జాను అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మాట్లాడాలి జాను నాతోని అనగానే ఇదంతా అవసరమా అనగానే ఏంటది అని చెప్పి లక్ష్మి అంటుంది. అదే ఈ పక్కూరి గొడవ, ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకున్నాయి, వాళ్ళ ప్రాబ్లం వాళ్ళు సాల్వ్ చేసుకుంటారు కదా అనగానే వాళ్ళకి సాల్వ్ చేసుకోవడం రావట్లేదు కాబట్టి నేను ఇన్వాల్వ్ అయ్యాను అని చెప్పి లక్ష్మి అంటుంది. దానివల్ల నీకు ప్రాబ్లం వస్తుందక్క అని చెప్పి జాను అంటూ ఉంటే ఈ పక్క మిత్ర వివేక్ ఏంటి అక్క గురించి చెల్లి ఆలోచిస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు మెల్లగా. కదా మ్యాజిక్ అని చెప్పి వివేక్ అంటూ ఉంటే ఇందులో మనం అస్సలు ఇన్వాల్వ్ అవ్వకూడదు రోయ్ అనగానే అవును అస్సలు ఇన్వాల్వ్ అవ్వకూడదన్నయ్య అని చెప్పి మిత్ర వివేక్ మెల్లగా మాట్లాడుకుంటూ ఉంటారు. జాను అంటుంది లక్ష్మితోని, మనకి ఎందుకు అక్క, ఆ రియల్ ఎస్టేట్ వాళ్ళు ఇందాక నాకు ఫోన్ చేశారు, నిన్ను చంపేస్తారేమో భయంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటే ఇటు పక్క మిత్ర అంటాడు, ఏంటి జాను భయం వచ్చిందా నీకు, మీ అక్కంటే ప్రేమ అని చెప్పి అనగానే భయం వల్ల ప్రేమ పొంగుకొచ్చింది అని చెప్పి వివేక్ అంటాడు. అందుకే వాళ్ళ అక్కకి చెప్పడానికి పరిగెత్తుకుంటూ వచ్చింది జాను అని చెప్పి అంటూ ఉంటుంది. లక్ష్మి అడుగుతుంది, నాకేమైనా అవుతుందని భయపడుతున్నావా జాను అనగానే అప్పుడు జాను చంపేస్తారంటే భయపడరా మరి అని చెప్పి జాను అంటూ ఉంటే ఇక లక్ష్మి కూడా చాలా ఎమోషనల్గా చూస్తూ ఉంటుంది జానుని. అక్క ఇదంతా వద్దక్క ప్లీజ్ అక్క అని చెప్పి జాను అంటూ ఉంటే నేను చేసేది మంచి పని, ఇందులో ఆపేదేం లేదు, నేను చేస్తాను అన్నట్టుగా లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు జాను అంటుంది, బావగారు మీరేని చెప్పండి అక్కకి అని చెప్పి అనగానే అప్పుడు మిత్ర అంటాడు, తను చేసేది చెడ్డ పని అయితే ఆపచ్చు, తను చేసేది మంచి పని ఇంకెలా ఆపాలి చెప్పు అని చెప్పి మిత్ర కూడా అంటాడు. ఊరిని సమాధి చేసి ఫ్యాక్టరీ కట్టాలని చూస్తున్నారు, అలాంటి వాళ్ళ గురించి లక్ష్మి ఎదురు తిరిగి వీళ్ళ తరపున నించుంది, అలాంటిది మనం ఎలా కాదంటాం అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఇటు పక్క వివేక్ కూడా అంటాడు, ఈ ఊరు గురించి ఇక్కడున్న మనుషుల గురించి మాకన్నా కూడా నీకే ఎక్కువ తెలుసు కదా జాను, అలాంటిది మీ అక్కతో పాటు నువ్వు కూడా పక్క నుండి సాయంగా తనకి సపోర్ట్ ఇవ్వాలి, అంతేకాని కాదనకూడదు అని చెప్పి అంటూ ఉంటాడు వివేక్ కూడా. ఊరి మనకేమిచ్చింది అని కాకుండా ఊరి కోసం మనమేం చేసామన్నట్టుగా ఆలోచించాలి, ఈ అక్కకి నువ్వు సపోర్ట్గా ఉండాలి, అయినా నీకు అంతగా భయం వేస్తే నువ్వు ఇంటికి వెళ్ళిపో జాను, వదినకి తోడుగా నేనుంటాను అని చెప్పి వివేక్ అంటూ ఉంటే నేను ఎక్కడికి వెళ్తాను, నేను కూడా ఇక్కడే ఉంటాను అని చెప్పి జాను అంటుంది. ఇక ఇటు పక్క మిత్ర వివేక్ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. మనమేదో ఈ అక్క చెల్లెల్ని కలపాలని చూస్తూ ఉంటే దేవుడు మంచి అవకాశం ఇచ్చాడు, మనం ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకూడదు రోయ్ అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఛాన్సే లేదన్నయ్య అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. ఇక ఇంతే ఎపిసోడ్లో జరిగింది. మరి కమింగ్ ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఇంకేం జరగబోతుందో తెలుసుకుందాం. సో అప్పటిదాకా stay tune. Thanks for watching.